హలో గాయ్స్, ఎన్ని ఎక్కువ కామెంట్స్ వస్తే అంత త్వరగా అప్డేట్ ఇవ్వాలని ఫిక్స్ అయ్యాను. సో మీ చేతుల్లోనే ఉంది నేను అప్డేట్ ఇవ్వడం అనేది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇల్లాలు ప్రియురాలు పార్ట్ 12. నువ్వేమీ ఇక్కడ యువరాణివి కాదు, వెళ్ళు, వెళ్ళి ఇంట్లో పనులు చెయ్యి అంది సురేఖ మేఘనని. అప్పుడే దేవ్ వాష్రూమ్ నుండి బయటకు వస్తాడు. మేఘన వెళ్ళనా అన్నట్టుగా దేవ్ వైపు చూస్తుంది. ఏంటి ఆ చూపు, వెళ్ళమని చెప్పాను గాని కసురుతుంది సురేఖ. దేవ్ ఏం మాట్లాడడు. సైలెంట్గా ఉండేసరికి మేఘన వెళ్ళిపోవడానికి లేస్తుంది. 5 మినిట్స్లో నా రూమ్ మొత్తం క్లీన్ చేయాలి అని ఆర్డర్ వేస్తాడు దేవ్ మేఘనకి. అలానే సార్ అంటూ చాప తీసుకుని బయటకు వెళ్తుంది. మేఘన గదిలో నుంచి వెళ్ళిపోయేసరికి సురేఖ కూడా తన గదికి వెళ్తుంది. నైట్ తీసుకొచ్చిన పాలు ఇంకా అక్కడే ఉండడంతో సింక్లో పడేస్తుంది. దీనివల్ల నైట్ పాలు కూడా తాగలేకపోయాను, వెంటనే గ్లాస్ తీసుకొని వెళ్ళమని చెప్పాలి అనుకుంది రేణుకకి. ఎప్పుడూ త్వరగా పడుకునే సురేఖ రాత్రి కాపలా కాయాలని లేటుగా పడుకుంది. నైట్ నిద్ర సరిగ్గా సరిపోకపోవడంతో ఆవలింతలు బాగా వస్తుంటే మళ్ళీ పడుకుంటుంది. మేఘ్నా రూమ్ క్లీన్ చేయాలి అని క్లాత్ తీసుకుని వెళ్తుంది. ఆమె గదిలోకి రాగానే దేవ్ డోర్ లాక్ చేస్తాడు. అతను ఏం చేస్తున్నాడో అర్థం కాక అయోమయంగా చూస్తుంది. నీ చేతిలో ఉన్న క్లాత్ని పడేసి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొని రా అంటాడు. సరే సార్ అని మేఘ్నా వాష్రూమ్కి వెళ్తుంది. ఈలోపు పర్ఫ్యూమ్ కొట్టుకొని రెడీ అయి ఉంటాడు దేవ్. మేఘ్న మొహం మీద నీళ్లు కొట్టడంతో చీర మొత్తం వాటర్ అవుతాయి. తడిసిన చీరలో ఆమె వయ్యారాలు కనిపిస్తుంటే దేవ్కి పిచ్చెక్కిపోతుంది. ఆమె లేలేత నడుముని ప్రెస్ చేస్తూ బెడ్ మీదకి తీసుకొస్తాడు. మా పిచ్చి బొమ్మి నైట్ అంతా కాపలా కాస్తుంది కానీ పగలు కలుస్తామని తెలియదేమో అన్నాడు ఆమె చెవులో. మేఘ్న ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఈ టైంలో నువ్వు సైలెంట్గా ఉండడమే బెటర్ అని ఆమెని అల్లుకుపోతాడు. 15 మినిట్స్కి ఆమెని వదిలి ఫ్రెష్ అయ్యి బిట్టుకి ఏం కావాలో చూసుకోమని చెప్తాడు. 1 వీక్ ఫారెన్లో ఉంటాను కాబట్టి బిట్టును జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నీదే. వాడు కనుక నా మీద బెంగ పెట్టుకున్నాడు అని తెలియాలి, నీ సంగతి చెప్తాను అంటాడు. నేను గుర్తు రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ అడిగితే ఇప్పించొద్దు. మరీ మొండు పట్టు పడితే నాకు కాల్ చేసి చెప్పు అన్నాడు. కాల్ చేయమన్నాను కదా అని నీకు ఇష్టం వచ్చినప్పుడు చేయొద్దు. ఏదైనా ఉంటే ముందు మెసేజ్ చేయి, నేను టైం చూసుకొని నీకు కాల్ చేస్తాను అన్నాడు దేవ్. మా అమ్మ 1 వీక్ ఇక్కడే ఉంటుందో లేదో నాకు తెలియదు. తను ఏదైనా అంటే పట్టించుకోకు, అంతేకాని బెదిరించి బయటకు వెళ్తే చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అన్నాడు దేవ్. దేవ్ చెప్పిన ప్రతి మాటని శ్రద్ధగా వింటూ ఉంది. నువ్వేమైనా అడగాలి అనుకుంటే అడుగు అన్నాడు. అది సారని నాంచుతుంటే నువ్వేం అడగాలనుకుంటున్నావో కూడా నేనే చెప్పాలా? ఏమైందమ్మా, అంత పెద్ద గొంతు ఉందిగా అడుగు అని కసరించుకుంటాడు దేవ్. సార్, మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళను అంటుంది. మా అమ్మ వాళ్ళ ఇల్లు ఏంటి? ఇదేమైనా నీ అత్తారిల్లా? మా ఇల్లు అనుకున్నా మా అమ్మ వాళ్ళ ఇల్లు అంటున్నా?
మా ఇంటికి ఎప్పుడు వెళ్ళను సార్ అని అంది మళ్ళీ మేఘ్న. మా అమ్మ రోజు ఫోన్ చేస్తుంది. బిట్టు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళి ఒక గంట ఉండిరా అన్నాడు దేవ్. సూపర్ మార్కెట్లో అన్ని రోజులు సెలవులు పెడితే ఊరుకోరు సార్ అంటుంది. ఆ వారానికి సరిపడే జీతం నేను ఇస్తాను అన్నానుగా. వారానికి సరిపడా ఇస్తారు, తర్వాత నేను పని వెతుక్కోవాలి అంటే ఇబ్బంది అవ్వదా అనుకుంది మనసులో. ఇలానే భయపడుతూ ఉంటే కుదరదు అని అడగాలి అనుకుంది. సార్ తర్వాత నేను వేరే షాప్లో పని వెతుక్కోవాలన్నా నాకు అంత త్వరగా దొరకదు. ఒకవేళ వాళ్ళు నిన్ను పనిలో నుంచి తీసేస్తే నేను రికమెండ్ చేస్తానులే అన్నాడు దేవ్. నువ్వు ఎక్కువ ఆలోచించకుండా నా కొడుకుని చూసుకో అంటాడు. సరే సార్ అని నిలువుగా తల ఊపుతుంది మేఘ్న. ఓకే అయితే నిలువుగా తల ఊపడం కాకపోతే అడ్డంగా తల ఊపడం ఈ రెండే వచ్చా నీకు? అయినా నీతో వాదించి నా బ్రెయిన్ పాడు చేసుకుంటే నాకే నష్టం, తొందరగా నా గదిలో నుంచి బయటకు వెళ్ళు అంటాడు. సురేఖ పడుకుంది అనే కానీ దేవ్ గురించి ఆలోచిస్తూ ఉంది. ఆ అమ్మాయిని రూమ్ క్లీన్ చేయడానికి పిలిచాడు కదా, అప్పుడు వాళ్ళిద్దరూ ఏమన్నా కలిస్తే అని ఫాస్ట్గా లేచి దేవ్ దగ్గరకు వెళ్ళేసరికి రూమ్ డోర్ ఓపెన్ చేసి ఉంది. దేవ్ వాష్రూమ్లో ఉన్నాడు. ఆల్రెడీ ఇందాక ఫ్రెష్ అయ్యాడుగా, మళ్ళీ ఎందుకు వాష్రూమ్కి వెళ్ళాడు అని ఆలోచిస్తుంది సురేఖ. ముందు మేఘన ఎక్కడ ఉందో అని తన కోసం వెతుకుతుంటే రేణుక వస్తుంది. పెద్దమ్మగారు టిఫిన్ ఏం చేయమంటారు అని అడుగుతుంది. నువ్వేం చేసినా తిని పెడతాను కానీ ముందు మేఘన ఎక్కడ ఉందో చెప్పు అంది. బిట్టు గదిలో ఉన్నట్టుంది. బిట్టునా? నా మనవడి దగ్గరికి కూడా వెళ్తుందా ఇది? అసలు ఇది ఇంట్లో ఎందుకు ఉంటుందో కనుక్కోవాలి అని రేణుకని తన గదికి తీసుకువెళ్తుంది సురేఖ. రేణుక, ఇప్పుడు నేను అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వాలి. నువ్వు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ ఇంట్లోనే ఉంటావు. నాకేం తెలియదని నాటకాలు ఆడితే బాగోదు. దేని గురించి అమ్మా అని భయపడుతుంది రేణుక. మేఘనా గురించి అంది సురేఖ. బాబుగారికి మేఘనాకి ఉన్న సంబంధం తెలిసిందా ఏంటి? తెలిసే ఉంటుంది, నిన్నటి నుంచి చూస్తున్నారుగా అనుకుంది రేణుక. ఇప్పుడు నేను అబద్ధం చెప్పినా ఆవిడ నమ్మదు. నాకు తెలిసినది మొత్తం చెప్తే నయం అనుకుంది రేణుక మనసులోనే. మేఘనా ఎప్పుడు 24 గంటలు ఈ ఇంట్లోనే ఉంటుందా అని అడిగింది సురేఖ. లేదమ్మా, 2-3 రోజులకు ఒకసారి వస్తుంది. ఎప్పుడొస్తుంది, ఎప్పుడు వెళ్తుంది అని అడిగింది సురేఖ. సాయంత్రం 6 గంటలకి వస్తుంది. బిట్టుతో కొంచెం సేపు ఆడుకుని ఇంటికి వెళ్తుంది. నేనేమైనా పిచ్చిదాన్ని అనుకుంటున్నావా? 24 గంటలు ఇక్కడే ఉంటుంటే కొంచెం సేపు ఉండి వెళ్తుందంటావు? అది కాదమ్మా, మేఘ్న 2 రోజులకి ఒకసారి వచ్చి బిట్టుతో ఆడుకుని వెళ్తుంది. 2 రోజులకి కనుక రాకపోతే బిట్టు బెంగ పెట్టుకుంటాడు. అతని కోసం తప్పకుండా ఈ ఇంటికి వస్తుంది. బాబుగారు ఎప్పుడైనా ఊరు వెళ్ళాలనుకోండి, ఆ 2 రోజులు ఇక్కడే ఉండి బిట్టుని చూసుకుంటుంది మేఘ్న.
ఎప్పుడూ బాబుగారు 2 రోజుల కన్నా ఎక్కువ రోజులు బిట్టుని ఒంటరిగా వదిలేయలేదు. ఈసారి వారం రోజులు వెళ్లాల్సి వస్తుందని మేఘనని ముందుగానే ఇక్కడికి పిలిచారు. బాబుగారు వచ్చిన తరువాత మేఘన మళ్ళీ వెళ్ళిపోతుంది. బిట్టు గురించి ఎందుకు వస్తుందో చెప్పావు, మరి వాళ్ళ నాన్న దేవ్ గురించి ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వెళ్తుందో చెప్పలేదు అంటుంది సురేఖ. అమ్మా అది అంటూ నాంచుతుంటే నాకు వాళ్ళ గురించి మొత్తం తెలుసు, ఇంకా నువ్వు దాచినా ఏం ప్రయోజనం లేదు. మేఘన ఎప్పుడు వస్తుందో నాకు తెలియదు, కాకపోతే తెల్లవారుజామున 4-5 గంటలకి కారులో ఆమె వెళ్ళిపోతుంది అని చెప్పింది రేణుక. ప్రతిరోజు కనిపిస్తుందా అని అడిగింది సురేఖ. లేదమ్మా, వారానికి 2 సార్లు వస్తుంది. తను ఇక్కడికి ఎలా వస్తుంది అని అడిగింది సురేఖ. రాత్రిపూట నేను భోజనం పెట్టినప్పుడు మాట్లాడతారు అబ్బాయి గారు ఫోన్లో, నాకు అలా తెలుసు ఆవిడ వచ్చే సంగతి. అంటే దేవ్ కాల్ చేసి పిలిస్తే మేఘన వస్తుంది. తెల్లవారుజామున ఎవరూ చూడకముందే పంపించేస్తాడా? ఏం ప్రయోజనం, ఇంట్లో పని వాళ్ళందరికీ తెలుసు కదా అనుకుంది సురేఖ. సరే ఇంకా నువ్వెళ్ళు, వీడిని ఇలానే వదిలేస్తే ఏదో ఒక రోజు దీని మాయలో పడి ఆస్తి మొత్తం కరిగిస్తాడు. అసలే నా కొడుకు గొప్ప ప్రేమికుడు, ఎవరైనా నచ్చితే ప్రాణమైనా ఇస్తాడు. కానీ నా పిచ్చి కొడుకుకి తెలియదు, అందరూ వాడుకోవడం తప్ప మనకి అండగా ఎవరూ ఉండరని. బిట్టూని రెడీ చేసి స్కూల్కి పంపిస్తుంది మేఘన. హే, ఎందుకే నా మనవడి దగ్గరికి వెళ్తున్నావు అంది సురేఖ. ఆంటీ గారు దేవ్ సార్ ఊరు నుంచి వచ్చే వరకు ఇక్కడ ఉంటాను, ఆ తర్వాత నేను వెళ్ళిపోతానమ్మా. సార్ కాల్ చేసి ఇంటికి రమ్మన్నా నేను రాను అని చెప్తుంది. ఈ వారం రోజులు నిన్ను ఏమనకుండా ఉండాలి అని ఈ దొంగ నాటకాలు ఆడుతున్నావా అంది. లేదమ్మా, నిజం చెప్తున్నాను అంది మేఘన. నీ మాటలు నేను నమ్మను, నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో అని అరుస్తుంది. బిట్టు టిఫిన్ చేస్తూ దేవ్ దగ్గరికి వెళ్తాడు. నానమ్మ ఎందుకు మేఘన అక్కని తిడుతుంది అని అడుగుతాడు. ఏం లేదమ్మా, మేఘన అక్క నిన్ను సరిగ్గా చూసుకుంటుందో లేదో అని తిడుతుంది అని చెప్తాడు. నన్ను మంచిగానే చూసుకుంటుంది కదా, ఎందుకు తిట్టడం? పాపం నానమ్మ తిట్టినప్పుడు మేఘన అక్క ఫేస్ డల్గా అయిపోతుంది. సరే నానమ్మకి నేను చెప్తాను తనని తిట్టొద్దని, నువ్వు స్కూల్కి వెళ్ళి బుద్ధిగా చదువుకో అంటాడు. సరే డాడ్, I love you అంటూ బుగ్గ మీద కిస్ ఇస్తాడు. బిట్టు వెళ్ళగానే అమ్మా అని గట్టిగా అరుస్తాడు. నీకు ఎన్నిసార్లు చెప్పాను మేఘనని తిట్టొద్దని అంటాడు దేవ్. నా ఇష్టం, నేను తిడతాను, నీకేంటి అంది సురేఖ. తిడితే తిట్టావు, బిట్టు ముందు తిడితే బాగోదు. నేను తిట్టలేదు అనుకో, నిన్ను ఎలా అయితే తన వైపుకు తిప్పుకుందో అలానే నీ కొడుకుని కూడా తిప్పుకుంటుంది. అమ్మ ఏం మాట్లాడుతున్నావని ఫైర్ అవుతాడు దేవ్ వాళ్ళ అమ్మ మీద.
ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. సురేఖ మేఘనని ఇంట్లో నుంచి పంపిస్తుంది అనుకుంటున్నారా, లేకపోతే దేవే వాళ్ళ అమ్మని పంపేస్తాడా? స్టోరీ అయితే కంటిన్యూస్. మార్నింగ్ ఎప్పుడో ఇవ్వాలి అనుకున్నాను, బట్ ఎలా ల్యాక్ చేస్తానో నాకైతే లేదు. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చి ఇవ్వడానికి రెడీ చేస్తున్నాను ఎపిసోడ్ని. చెప్పాను కదా కామెంట్స్ లేవు, ఒక బూస్టప్ లేదు, ఏం లేదు. సో that's why నేను స్టోరీ ఇవ్వాలంటే లేట్ అవుతుంది. అండ్ నిద్రపోయి లేచేసరికి స్టార్టింగ్లో కొంచెం తడబాటు ఎక్కువైపోయింది. మళ్ళీ దాన్ని ఎడిట్ చేయాలంటే బద్ధకం వేసి అలానే ఉంచేసి మళ్ళీ వర్డ్ అనేది కరెక్ట్గా ప్రొనౌన్సియేషన్ చేస్తున్నాను. సో అక్కడ మధ్య మధ్యలో మీకు డిస్టర్బెన్స్గా అనిపిస్తే ఎక్స్క్యూజ్ చేసేయండి. మళ్ళీ తర్వాత ఎప్పుడూ అలా రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. బట్ చూసుకుందాం అనుకున్నా మళ్ళీ ఎడిట్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. అప్పుడు ఒక 2 minutes అలా అది ఎడిట్ చేసి మళ్ళీ వాయిస్ కరెక్ట్గా చేసుకొని ఇచ్చేసరికి టైం ఎక్కువ టేకింగ్ అవుతుంది. సో అందుకే నేను ఎక్కువ ఎడిట్ చేయడానికి ఇష్టపడడం లేదు. మళ్ళీ వెంటనే ఆ వర్డ్ని సరిగ్గా ప్రొనౌన్స్ చేసేసి స్టోరీ కంటిన్యూ చేస్తున్నాను. మీకు ఎలా బాగుంటుంది? అలా వర్డ్ మధ్యలో మిస్టేక్ అయితే డిస్టర్బెన్స్గా ఉందా, లేకపోతే మీరు వర్డ్ మధ్యలో మంచిగా పలకకపోయినా మళ్ళీ తర్వాత చదువుతుంటే బాగానే అనిపిస్తుందా? మీకేమనిపిస్తుంది? నేను ఎలా చెప్తే మీకు నచ్చుతుందో అదన్నా కనీసం కొంచెం కామెంట్ చేసి చెప్పండి. సో ఎందుకంటే నేను మీకు నచ్చే విధంగా ఇవ్వాలనే ట్రై చేస్తాను. నేను రాసే ప్రతి స్టోరీ కూడా మీకు నచ్చాలని, ఎందుకంటే ఆడియన్స్కి నచ్చి వాళ్ళు చూసి చదివి ఎంకరేజ్ చేస్తేనే కదా మాకు బూస్టప్గా ఉండి మేము ఇంకా ఇంకా అప్డేట్ రాయాలనుకునేది. సో నేనేం రాయాలనుకున్నా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుంటాను. అండ్ కుదిరితే ఈరోజు నైట్కి ఇంకో అప్డేట్ ఇస్తాను, లేదంటే లేదు. బట్ మ్యాక్సిమం అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే ఈరోజు నీతో అన్ని అప్డేట్ లేదు కాబట్టి ఈ స్టోరీ అప్డేట్ అయినా ఇవ్వడానికి ట్రై చేస్తా. సో అదన్నమాట matter. And bye bye all of you. And ఇది గుడ్ ఈవినింగ్ టైంలో నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నా, మీరు చదివే టైంకి ఏదవుతుందో నాకు తెలియదు. సో గుడ్ నైట్ కూడా చెప్పేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఎపిసోడ్లో కుదిరితే ఈరోజు నైట్ 8 లోపు ఇస్తే ఇంకో అప్డేట్ అయితే 8 లోపు ఇచ్చేస్తానండి, గుర్తుంచుకోండి. లేకపోతే ఎగ్జాక్ట్గా 8 కన్నా అప్డేట్ ఇస్తాను. సెకండ్ అప్డేట్ కావాలా వద్దా మీకు? కావాలి అంటే కావాలి, we want update అని చెప్పేసి ఒక కామెంట్ పెట్టేసాను. And bye bye. Please do subscribe, like and share. మర్చిపోవద్దు ఇది మాత్రం, ఏది మర్చిపోయినా మర్చిపోకపోయినా.